హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. మమ్మల్ని ఇంతగా అభిమానిస్తున్న, మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఈ దోశ వీడియో ఎందుకు తీస్తానంటే మీతో కొంచెం మాట్లాడదామని ఈ వీడియో తీస్తానండి. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కదండి, పని లేదా అని అడుగుతున్నారు. నేను ఒక పక్క దోశలు పోస్తున్నాను కదా, కనిపించట్లేదా? కొంతమంది పని లేదా అని అడిగి అడిగే వాళ్ళకి మాత్రమేనండి ఈ వీడియో. ఉదయం లేచి టీ పెట్టేస్తానండి. టీ పెట్టగానే టిఫిన్కి రెడీ చేస్తాను. టిఫిన్కి రెడీ చేసి పక్కన పెట్టేసి ఇంకా వంట రెడీ చేస్తాను. మా అమ్మాయికి లంచ్ బాక్స్ పెడతానండి. చూస్తున్నారు కదా, నేను వేసే దోశలు మా వారు కానీ మా పిల్లలు కానీ లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇలా మీరు పోసి పెట్టగలరా చెప్పండి? చేత ఉన్న ఉల్లిపాయలతో సహా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, క్యారెట్, పచ్చి కొబ్బరి ఉంటే కానీ ఇన్ని రకాలు వేసి నేనైతే ఎంత కష్టపడతానో తెలుసా అండి మీకు. మళ్ళా ఇంత పని చేస్తూ నేనైతే వంటల వీడియోలు కూడా తీస్తాను. వంట వీడియోలు తీసి నేనే ఎడిట్ చేసుకుంటానండి, నేనే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను. మరి ఇంత కష్టపడుతున్నాం కాబట్టి మీరు ఎలా అడుగుతున్నారు నాకు అర్థం కావట్లేదు. వీడియోలు చూడట్లేదా? మా వీడియోలు చూసి మా కష్టం అర్థమవుతుందండి. నేనే ఎంత పని చేస్తున్నానో అర్థమవుతుంది. నేనేం పని లేకలేనండి. మళ్ళీ మా అమ్మాయి స్కూల్కి వెళ్ళగానే నాకు వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకునే పని ఉంది, చాలా పని ఉంటుందండి. మీరేం పని, మీకేం పని లేనట్టుంది. మీరు ఏదైనా పని చేసుకోవడం చేసుకొని బతకడం మంచిది కదా. మీకు పని లేకే కదా మా లైవ్లోకి వచ్చి పని లేదని అడిగేది. నాకైతే చాలా పని ఉంటుందండి. నేను చేసే పని ఇదండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.